ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట. ఏపీలో ఉద్యోగులకు సంక్షేమానికి పెద్దపీట అయితే వేయడం జరిగింది. ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మా ప్రభుత్వం ఐదేళ్లలో నాలుగు పాయింట్ తొంభై ఎనిమిది లక్షల కొత్త ఉద్యోగాలు కల్పించింది.
అది
వీటిలో రెండు లక్షల పదమూడు వేల ఆరు వందల ఇరవై రెండు ఉద్యోగాలు శాశ్వతమైనవి నియామకాలు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో
వాటర్.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సుమారు పదివేల మంది ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తున్నాం. యాభై ఒక్క వేల మూడు వందల ఎనభై ఏడు మంది ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేశాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల కోసం ఆప్కాస్ సంస్థను ఏర్పాటు చేశాం. ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని ఉద్యోగుల సంక్షేమానికి మంజూరు చేశాం. పదకొండు వేతన సవరణ సంఘం సిఫార్సులను అమలు చేశాం. ఉద్యోగుల పదవి విరమణ వయసును అరవై నుంచి అరవై రెండు ఏళ్ళకైతే పెంచాం. ఆశా వర్కర్లు, గిరిజన సామాజిక ఆరోగ్య కార్యకర్తలు, మున్సిపాలిటీల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ ప్రజారోగ్య కార్మికులకు, సెర్ఫ్కి చెందిన విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్లు, మెప్మాకు చెందిన రీసోర్స్ పర్సన్లు, హోంగార్డులు, మధ్యాహ్న భోజన పథకం కింద పనిచేస్తున్న సహాయకులు, అంగన్వాడీ వర్కర్లు, సహాయకులకు ప్రభుత్వం వేతనం అయితే పెంచిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట అయితే వేసామని చెప్పేసి చెప్తుంది ప్రభుత్వం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.